ఇట్లా దండిగా ఫ్యాక్టరీలంతా నాశనం చేసినాడు లారీ వ్యవస్థ నాశనం చేసినాడు మా ఊర్లో మూడు వేల లారీలు ఉంటే ఇవద్దు పదకొండు వందల లారీలు అయినాయి మళ్ళీ ఏదో డెవలప్ చేస్తాను ఏదో మాట్లాడతాడు ఆయన ఎంత వచ్చావు నువ్వు ఊరికి నా జాగీర్ కాదులే ఇదే జాగీర్లే యూట్యూబ్ వాళ్ళు వాళ్ళకి ఛానల్ పోతే నేనేం వద్దను ఏమంటే అవి మాట్లాడితే మాట నేను సహించను రికార్డుగా చెప్పేయండి నేను అంతే మాట్లాడతాను నేను రికార్డుగానే మాట్లాడతాను నాకు ఏమైనా తప్పు అంటే చెప్పండి నేను మళ్ళీ మీకే ఎవరు తప్పు అంటే వాళ్ళు రికార్డు ఇస్తారు ప్రింట్ చేసి ఇస్తా అంతేగాని ఈరోజు మా జగన్ రెడ్డి ఏదో ఏడా వైనట్టు ఢిల్లీకి జగన్ వాడు శవిరెడ్డిగా నిన్ను కొట్టుకుంటాడు అని లల్లల్లని కొడుక్కి పోయిందని ఎందుకురా ఏడుస్తానరు అరుస్తానరు నలభై ఐదు రోజులు అయింది రో పార్టీ వచ్చి మేము ఐదేం లేగినామరా ఇదో మా బాధలను చెప్తానమో ఏమంటాడు సిమాల సింహాలు సింహాలుగా వదిలిండి వదిలి పరిస్థితి బాగుండే ఇవన్నీ రా నువ్వేం చేసినావు సింహాలని సర్కస్లోకి పెట్టుకొని ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు నీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధి ప్రెస్లో కూర్చోను కానీ ఉతికి బారేసి ఇంట్లో గిండ్లు అన్ని పడగొట్టి కానీ లీగల్ గా పోతాయి లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి ఎస్ మా నాయకుడిని మేము ఫాలో అవుతాం లీగల్గానే పోతాం ఇవన్నీ లీగల్గా పోవాలని బుద్ధి వచ్చాయి నలభై ఎనిమిది రోజులకే దాటుకోలేకున్నారేట్రా ఎన్ని రోజులుంది నాలుగు సంవత్సరాల పదకొండు నెలల చిల్లర ఉందే మీతో అవుతుంది అసలు మీతో ఎవరు ఎమ్మడి ఉంటాడా మీరు టేప్ చేసుకొని పోలీసు నుండి ఈ ముందు భ్రష్ పట్టించినారు ఐఏఎస్ను ఐపీఎస్ను ఎక్కడ సింహం ఏమైంది నీ చించిన నన్ను అడిగితే నిన్ను ఎతకపోయి లోపలేయాలా అవసరం లేదు నువ్వు ఉన్నా ఒకటే ఇక్కడ ఉన్నావుంటే ఏంటంటే నీ దగ్గర ఏది మాట్లాడదు నీకది లేదు చూడదా అసెంబ్లీలో ఏమో మాట్లాడిస్తువరా నీకు ఒక తల్లిని పట్టుకొని ఏమేమి మాట్లాడతావు ఈ బుద్ధి మతకొచ్చింది సినిమాల సింహాలు స్పాయిల్ చేసింది నువ్వు అవి అట్ల ఉంటే సరిపోయి ఏం చేసి సర్కస్లోకి తెచ్చి సర్కస్లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంట్ పెడతారు దాళండా షాక్ ఇస్తారు ఆ రెండు పెట్టి నువ్వు టేమ్ చేసినావు దా అప్పుడే ఎట్లా పోతాయి చంద్రబాబు నాయుడిని జవాబ నడుక్కో మంచోడు కాబట్టి ఈ ముద్దు నేను నీడ కూర్చుంటే కొద్దిగా వదిలిపెట్టమనో కొద్దిగా వదిలిపెట్టమన్నా ఎక్కువసేపు వద్దు ఆయన ఏమంటాడు ఆయన ఏమొకటే అభివృద్ధి మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం ఎవరు అడిగారు సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించవచ్చు కదా అవసరం లేదు నాకు అన్యాయం జరిగింది పోలీస్తో అదే పోలీస్తోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో నీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది ఐ డోంట్ వాంట్ స్పాయిల్ ఇస్ నేమ్ ఆయన వ్యక్తిత్వం వేరే ఎవరన్నా కానీ వాళ్ళు అందరు సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి విత్ ఆల్ ఎవిడెన్స్ ఆ కమ్ నేను పోలీసుని ఒకటే రిక్వెస్ట్ చేసేది ప్రవీణ్ ఐదు సంవత్సరాలు బహిష్కరించినారు నేను మొత్తం రికార్డ్ ఇస్తున్నా ముందు వాళ్ళని బహిష్కరించి సీతారాంని ప్రసాదరావుని పేర్ని నాని సద్దల వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసి వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేని పక్షంలో నేను పదహైదు రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి సరికి ఎస్పీ గారు మంచోలో బాగా విన్నారు నేను చెప్పింది తప్పకుండా నేను అకార్డింగ్ టు ఇన్ని బుక్కులు తెచ్చినావు ఐ లాస్ మై పీపుల్ టు రీడ్ ఎవరింగ్ తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా మంచి వ్యక్తి ఉన్నట్లుంది ఎస్పీ గారు తప్పకుండా నాకు రూల్ ప్రకారం నాకు న్యాయం చేయండి ఐ డోంట్ వాంట్ యూ టు డివైట్ బికాస్ నేను నా కుమారుడు నా భార్య నా కోడెలు అందరూ సఫర్ అయినాము వాళ్ళు బయట తిరగాలంటే కూడా నా మనిషిపడతాన నాకు జస్టిస్ కావాలా నేను చంద్రబాబు నాయుడు చదివతే నాకు ఏమీ కావాల్సిన చేస్తాడో నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే లోకేష్ అంటే నాకు ప్రాణం హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు నో నేను అన్యాయంగా లోపల పోయినా నాకు ఉంది తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జన్ రామ రామకృష్ణారెడ్డి పేరుని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి అంతకన్నా నాకేమి లేదు అసెంబ్లీలో ఏమేమి మాట్లాడి శివరా సిగ్గుద నీకు ఒక తల్లిని పట్టుకొని ఏమేమంటే మాట్లాడతావు ఈ బుద్ధి బతుకు సినిమాలో సినిమాలు స్పాయిల్ చేసింది నువ్వు అట్ల ఉంటే సరిపోయాడు ఏం చేసేవి సర్కస్లోకి తెచ్చి సర్కస్లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంటు పెడతారు అండి షాక్ ఇస్తారు ఆ రెండు పెట్టి నువ్వు టేమ్ చేసినావు అప్పుడే ఎట్లా పోతాయి చంద్రబాబు నాయుడిని అడుక్కో మంచోడు కాబట్టి పొద్దున్న నీడ కూర్చుంటే కొద్దిగా వదిలిపెట్టమన కొద్దిగా వదిలిపెట్టమన్నా ఎక్కువసేపు వద్దు ఆయన ఏమంటాడు ఆయన ఏమొకటే అభివృద్ధి మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం ఎవరు అడిగిన సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు అవసరం లేదు నాకు అన్యాయం జరిగింది పోలీసుతో అదే పోలీస్తోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో నీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది ఐ డోంట్ వాంట్ స్పాయిల్ ఇస్ నేమ్ ఆయన వ్యక్తిత్వం వేరే ఎవరన్నా కానీ వాళ్ళు అందరు సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసరు కట్టుబడి విత్ ఆల్ ఒకటే రిక్వెస్ట్ చేసేది రవిని ఐదు సంవత్సరాలు నేను మొత్తం రికార్డు ఇస్తున్నా ముందు వారని బహిష్కరించి సీతారాంని ప్రసాదరావుని పేర్ని నాని సద్దల వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండి వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేని పక్షంలో నేను పదహైదు రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి ఈసారికి ఎస్పీ నాకు జస్టిస్ కావాలా నేను చంద్రబాబు నాయుడు దొరుకుతే నాకు ఏమీ కావాల్సినది చేస్తాడో నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుసుకోలే లొకేషన్ అంటే నాకు ప్రాణం హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి చేస్తాడు నో నేను అన్యాయంగా లోపలికి పోయిననే నాకు ఉంది తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్స్ అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామ రామకృష్ణారెడ్డి పేరుని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి అంతకన్నా నాకేం లేదు నేను జైలుకి వచ్చినా నాకు వచ్చేది ఏం లేదు ఐ వాంట్ ప్రూవ్ దట్ మై ఫ్యామిలీ ఈజ్ ఇన్నోసెంట్ అదండి అంతేగాని కానీ దిస్ విల్ కంటిన్యూ పదహైదు రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను నేనైతే వదాను రైటమ్మా